కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కాకరాపల్లె గ్రామంలోని శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మూడవ రోజు ఆలయ అర్చకుడు సుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో స్వామినీడి కృష్ణార్జున వీరలక్ష్మి దంపతులచే గణపతి పూజ, అభిషేకాల అలంకరణ పూజలు నిర్వహించబడ్డాయి. కనకదుర్గమ్మ ఈ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చి వందలాది భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. సాయంత్రం హోమాలు అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు జరగనున్నాయి.
ముందుగా కాకరపల్లి ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ అమ్మవారు ఇక్కడ చాలా ఎంతో ముందుగా అందరికీ కనకదుర్గమ్మ భక్తులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ కనకదుర్గమ్మ.
కాకరపల్లి గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ వారు దసరా ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మూడవ రోజు అమ్మవారు సాక్షాత్తు కాశీ అన్నపూర్ణేశ్వరి దేవి అవతారంలో, శాకాంబరి దేవి అవతారంలో భక్తులందరూ కూడా ఈరోజు అమ్మవారు దర్శనమిస్తున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని ఈరోజు శాకాంబరి దేవి దర్శన ప్రసాదాలు స్వీకరిస్తారని కోరుచున్నాం. అలాగే ఇంకా అమ్మవారి దసరా శరన్నవరాత్రుల భాగంగా.
ఓం మాత్రే నమః. ఈరోజు మన కనకదుర్గమ్మ వారు శరన్న శరన్నవరాత్రి ఉత్సవాల్లో మూడో రోజు సాక్షాత్తు కాశీ అన్నపూర్ణేశ్వరి దేవిగా అవతారం ఇచ్చారు. ఈ అన్న
పడుతున్నారు. మా అమ్మ మా కాకరాపల్లి పక్కనున్న గ్రామాలన్నీ కూడా సుభిక్షంగా ఉండాలి, పాడి పంటలు కలగాలి, అన్ని విధాలా మేలు చేసి పెట్టమని పిల్లలు కూడా మాకు టెన్త్ క్లాస్ మార్కులు కావాలి, మేము డిగ్రీలు చదవాలని పిల్లలు ఒక్కొక్కరు వంద మంది పిల్లలు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేసి వాళ్ళ కోరికలు తీరుతున్నాయని చెప్తున్నారు. అలాగే మా అమ్మ అంటే చాలా ప్రభావంగా ఉంది. మనకే కాదు అందరూ కూడా అమ్మను దర్శించుకుంటూ ఇంకా పదకొండు రోజులు మనకి.
ఈరోజు ఈ దుర్గా నవరాత్రుల సందర్భంగా మూడవ రోజు జరుగుతున్నది. ఈ మూడో రోజు చాలా పవిత్రమైన రోజు. ఈ యొక్క అవతారము కాశీలోని అన్నపూర్ణాదేవి అవతారము. ఈ అన్నపూర్ణాదేవి అవతారం అంటే ఈ భూమండలంలో సకల దేవతలకి మానవాళికి.